మిత్రులారా నమస్కారం. ఇప్పుడు పేదలకి ఏ సంక్షేమ కార్యక్రమం అమలు చేయాలన్నా ఆధార్ కార్డు తప్పనిసరి అయిపోయింది. మరి ఈ ఆధార్ కార్డుకి ఖచ్చితంగా సెల్ ఫోన్ నంబర్ అవసరం. ఇక బ్యాంక్ అకౌంట్ విషయానికి వస్తే ఆధార్ కార్డు ఇంట్లో నలుగురుంటే నలుగురి ఫోన్ నంబర్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. మరి పేదలకి జాబ్ కార్డు కావాలంటే వాళ్ళకి Aadhaar card, bank account compulsory. గతంలో ఈ ఆండ్రాయిడ్ ఫోన్స్కి కొన్ని కంపెనీలు ఉచితంగా సర్వీసులు చేయడం మొదలుపెట్టి ఈరోజు ఏ కంపెనీ సెల్ ఫోన్ను రీఛార్జ్ చేయాలన్నా 300 రూపాయలకు తక్కువ లేదు. ఒక పేదవాడి ఇంట్లో నలుగురికి జాబ్ కార్డ్స్ కానీ బ్యాంక్ అకౌంట్స్ కానీ తీసుకోవాలంటే వాళ్ళు ఒక్కొక్కరు 300 రూపాయలు రీఛార్జ్ చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది ఆండ్రాయిడ్ ఫోన్ అయినా 1500 రూపాయల ఫోన్ అయినా కంపల్సరీగా ప్రతి నెల రీఛార్జ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఒకప్పుడు కనీసం ఇన్కమింగ్ ఫ్రీ పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆ ఇన్కమింగ్ ఫ్రీ పరిస్థితి కూడా తీసేశారు. దయ ఉంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఫోన్ రీఛార్జ్ విషయంలో పేదల కోసం కొన్ని ఎగ్జంప్షన్స్ చేపట్టాల్సిన అవసరం ఉంది. దాన్ని ఎలా చేయాలా ఏంటనేది ప్రభుత్వం స్టడీ చేసి, ఇలా చేయకపోతే 300 రూపాయలు రీఛార్జ్ అనేది చాలా కష్టతరమైనటువంటి విషయం. దీన్ని ప్రభుత్వం ఆలోచించాలి. ముందుగా జనాల్ని కొన్ని కంపెనీలు ఫ్రీ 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 అని చెప్పి ఈరోజు ఒకేసారి 300 రూపాయలు తక్కువ ఏ రీఛార్జ్ లేకుండా ఉన్న పరిస్థితి ఉంది. దీని మీద ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.